నేడు స్టీల్ సిఐటియు ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ ప్రధాని పరిపాలన భవనం ఎదుట స్టీల్ కార్మికులకు అన్యాయం చేస్తూ యాజమాన్యం ఏకపక్ష నిర్ణయాలకు తక్షణం ఉపసంహరించుకోవాలని కార్మికులకు పూర్తి జీతాలు చెల్లించాలని హెచ్ఆర్ఏ చెల్లించాలని కరెంట్ ఛార్జీలు తగ్గించాలని ఉత్పత్తి ఆధారంగా జీతాలు చెల్లిస్తామన్న సర్కులర్ను తక్షణం ఉపసంహరించుకోవాలని బకాయి పడిన వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు ఈ ధర్నాను ఉద్దేశించి స్టీల్ సిఐటియు ప్రధాన కార్యదర్శి జే అయోధ్యారా మాట్లాడుతూ కార్మికులకు జీతాలు కోతలు విధించి యాజమాన్యం పైశాచిక ఆనందం పొందుతుందని ఆయన తీవ్రంగా విమర్శించారు దేశంలో ఎక్కడా లేని విధంగా ఇచ్చిన ఇటువంటి సర్కులర్ను ఉపసంహరించుకోవాలని లేబర్ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లిన యాజమాన్యం ఏకపక్ష నిర్ణయంతో అధర్మంగా అమలు చేయడం దుర్మార్గమని ఆయన వివరించారు ఇప్పటికే గడిచిన సంవత్సర కాలంగా హెచ్ఆర్ఏ లేదని అలాగే ఉక్కు నగరంలో నివసిస్తున్న కార్మికులకు విద్యుత్ ఛార్జీలు పెంచుతూ ఆర్థికంగా అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆయన అన్నారు ఒక ఉద్యోగ దగ్గర నుంచి ఏడు పర్సెంట్ నుంచి ముప్పై నాలుగు పర్సెంట్ పాత కోసి ఇదే న్యాయమని యాదమని చెప్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అంతా పలుకుతారని చెప్పి అడుగుతా ఉన్నాం భారతదేశంలో ఎక్కడైనా సరే ఉత్పత్తి ఆధారిత జీతాలు ఉన్నాయా నేను తీసుకునే జీతాలు ఈ కంపెనీ కష్టంలో ఉంది కాబట్టి రెండు వేల ఏడు తార జీతాలు ఇప్పుడు తీసుకుంటా ఉన్నాం కొత్త జీతాలు లేవు ఉన్న ఇన్సెంటివ్ తీసేశావు హెచ్ఆర్ఏ తీసేశావు ఎలక్ట్రిసిటీ బిల్ ఇరవై రూపాయలు పెంచేసావు ఇంకా అనేక సమస్యలని సృష్టించి కోతలు విధిస్తూ ముందుకు వెళుతూ చివరికి జీతం దగ్గర కూడా వచ్చి జీతాన్ని కూడా ఏడు పర్సెంట్ ముప్పై నాలుగు పర్సెంట్ పోసేస్తే దూసుకు ఊక్క వల్ల ఉత్పత్తి రావడానికి కారణం ఎవరు ఈ యాజమాన్య విధానాలు కాదా ప్రభుత్వ విధానాలు కాదా రా మెటీరియల్ సరఫరా చేయలేవు సమయానికి కరెంటు లేదు సమయానికి కోల్ లేదు సమయానికి కోక్లేదు రా మెటీరియల్ లేకుండా గతంలోనే మేము ఛాలెంజ్ చేసాం ఈ యాజమాన్యం మొత్తం కలిపి ఒక నెల అయినా సరే నువ్వు చెప్పిన పంతొమ్మిది వేల ఆట్మెంటలు కానీ మూడు వందల డెబ్బై పుష్టింగ్లు కానీ నూట అరవై ఐదు హీట్లు కానీ ఒక నెల తెచ్చి చూపించండి మేము జీతాంతో అదే ఒత్తిడి తీసుకుంటామని చెప్తా ఉన్నాం రాని టార్గెట్స్ పెట్టి టార్గెట్స్ పెట్టి దానికి ఉద్యోగులను చేసి రోడ్ల మీద హిట్ చేయడం ద్వారా వాళ్ళందరూ వాళ్ళే రిజం చేసి ఉద్యోగుల నుంచి బయటకు పోవాలని తద్వారా ఇప్పటికే ఐదు వందల మంది కాంట్రాక్ట్ ఉద్యోగం తొలగించారు ముప్పై ఐదు వందల తొలగించడం కోసం ఎలాగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు పదహారు వందల యాభై మంది పర్మనెంట్ ఉద్యోగం తీయలతో బయట పంపించారు కొత్త ఉద్యోగాలు తీసుకోవడం లేదు ఇవన్నీ చేసి పర్మనెంట్ ఉద్యోగాలు మొత్తం నిర్వీర్యం చేసి అందరినీ వాళ్ళతో వాడే పొగబెట్టకండి అని పోయినట్టు చేసి ఈ ప్లాంటని మీరు స్వాధీనం చేసుకుందాం అనుకుంటున్నారని చెప్పడుతూ ఉన్నాం కానీ ఉద్యోగులు మీరు ఏమైనా చేయచ్చు రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రజల సొత్తిది ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో మూడు లక్షల కోట్ల రూపాయలు క్రియేట్ చేసిన రాష్ట్ర ప్రజలు ఇవన్నీ చూస్తూ ఉన్నారు కాబట్టి మీ తప్పుడు ప్రకటన మారండి రామిడ్ సరఫరా చేయండి మీరు పూర్తి ఉత్పత్తి చేయడం సిద్ధంగా ఉందని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం పోలీస్ కంప్లైంట్ కూడా జరిగింది ఈ పోలీస్ కంప్లైంట్ విచారణ జరుగుతూ ఉంది ఆ కన్వేయర్ అనేది మేము చెప్పింది ఏంటంటే సెకండ్కి రెండు మీటర్ల స్పీడ్తో ఆ కన్వేయర్ అనేది రన్ అవుతూ ఉంటుంది ఆ కన్వేయర్ మీద వెళ్ళడం అన్నది కార్మికులు సాధ్యమయ్యే పని కాదు ఆ కన్వేయర్ దగ్గర నిరంతరం కెమెరా నిఘా ఉంటుంది లోపల మీటర్ పరమాల చూసుకోవడం కోసం కంట్రోల్ రూమ్ నుంచి దానికి వాచ్ చేస్తూ ఉంటారు మరి అలాంటి దాన్ని కట్ చేశారని చెప్పి ఎలా చెప్పగలం సన్యాచువల్ అని చెప్పేసి మీరు పోలీస్ కంప్లైంట్ అయిన దుర్మార్గం కార్మికుల మీద ఆరోపణలు చేయడం అన్నది కానీ మీరు సీమెంట్ అప్లై తీవ్రంగా కట్టిస్తూ ఉంది దానికి విచారణ చేయడం కోసం గౌరవ కమిషనర్ పోలీసు కలెక్ట్ కారీలెన్స్ ఎస్పీ గారు ప్లాంట్లోకి రావడం అనేది జరిగింది అలాగే అమరావతి నుంచి బోరీ అనేది వచ్చారు ఇంతమంది వచ్చి ఏం చేశారు ఇదే కాదు గతంలో ఆరంక్షన్ సౌన్ అయినప్పుడు కూడా శాపిటైజ్ చేశారని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు మీద ఏం చేయడం వరకు ఎవరు శాపిటైజ్ చేసుకుంది ముందు మంది అంతేకాదు పిఎఫ్ లో కాపర్ ఫ్లేట్స్ ఏవైతే ఉన్నాయో దొంగతన జరిగిందని చెప్పేసి దీన్ని కార్మికులు చేశారని చెప్పేసి కార్మికు నాయకులు ఉన్నారని చెప్పేసి పేపర్లో ఆ రోజు పేపర్ చేయడం ఇచ్చారు మరి మీరు ఎంక్వైరీ చేశారు వాళ్ళు ఎవరు దొరికారు అన్నారు ఎవరు దొరికినారు ఎవరి మీద యాక్షన్ చేస్తున్నారు ఇంతవరకు మీరు బయటపెట్టలేదు కాబట్టి ఈరోజు తప్పుడు ఆరోపణలు చేసి కార్మికుల్ని దొంగలుగాను కార్మికుల్ని ఎద్దులు గుర్తించడం కోసం మీరు చేస్తున్నటువంటి ఇది తప్పు కార్మికులు ఉత్పత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు కన్నపల్లి లాంటి పరిశ్రమను కాపాడుకోవడం కోసం ఐదు సంవత్సరాల నుంచి మీరు ప్రభుత్వ రంగాన్ని కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాం తప్ప దీన్ని నాశనం చేసుకోవడానికి ఏ కార్మికులు సిద్ధంగా లేడు ఇది గుర్తించాలని చెప్పేసి యాజమాన్యానికి ప్రభుత్వానికి తెలియజేస్తున్నారు చెప్పుకుంటూ పోతే అనేక అంశాలను పక్కన పెట్టేసి రోజు జీతం మీద కూడా వచ్చామంటే ఇది పొగరాన్ని కండ కవర్వని చెప్పడుగుతా ఉన్నాం మేము పని చేయడానికి సిద్ధంగా ఉన్నావు రామ్మెంటే ఎక్కడిచ్చావు బిల్స్కి వచ్చే బ్లూమ్స్ ఉండవు ఎస్ఎంఎస్ వచ్చే ఆర్బెట్లు ఉండదు బిఎఫ్ గెలిచి కోళ్ళు కోక ఉండదు సెంటర్ ఉండదు మమ్మల్ని ఏం చేయమంటావు నీ ప్లానింగ్ తప్ప అయితే నువ్వు వేసుకోవాలి తప్ప నాకు రేయడం కాదని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నావు అట్లా యాజమైన తప్పుడు విధానం వల్ల ఈ పాలసీల వల్ల కంపెనీ నష్టాలు వస్తే రక్తాలు కర్మితం చేయడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం కన్నత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కాపాడుకోవడం కోసం ముస్లిం కాదు క్రిస్టియన్ కాదు అందరం కూడా కలిసి పోరాడుతూ ఉంటాం అలాంటిది కన్నీరు బిల్లు కోసారని చెప్పేసి చాప్టర్ ఏం చెప్పేసి ఉద్యోగం మీద ప్రయత్నం చేస్తా ఉన్నాం ఈ తప్పుడు విధానం మీరు ఆపకపోతే ఢిల్లీ దగ్గర తీసుకుపోతాం మా పోరాటం కొనసాగు